మేల్ ఏజ్ ఇంకా ఫీమేల్ ఏజ్కి ఇంకా ఫర్టిలిటీకి ఏదైనా లింక్ ఉంటుందా మేడం అని పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు మ్యారేజ్, ప్రెగ్నెన్సీ ప్లాన్స్ ఇవన్నీ కెరియర్ వల్ల, what ever different situations వల్ల couples are delaying it. So ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఇంపార్టెంట్, సో that me planning మీరు చేసుకోవచ్చు. ఆడ మనిషి ఏజ్ 35 లోపల ఉంటే, 25 కన్నా ఎక్కువ ఉంటే, 25-35 మధ్యలో బెస్ట్ ఫర్టిలిటీ. ఎందుకంటే ఎగ్ రిజర్వ్ అనేది ఆడ మనిషిలో బాగుంటుంది అండ్ ఎగ్ క్వాలిటీ అనేది కూడా బెస్ట్ ఉంటుంది. అదే మగవాళ్ళకి ఫర్టిలిటీ 45 వరకు బాగుంటుంది. 45 తర్వాత స్పెర్మ్ క్వాలిటీ కూడా తగ్గడం స్టార్ట్ అవుతుంది. That is why ఆడ మనిషి ఏజ్ 35 కన్నా ఎక్కువ ఉంటే, మగవాళ్ళ ఏజ్ 45 కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకు డబుల్ టైం పడుతుంది ప్రెగ్నెన్సీ రావడానికి, ఫర్టిలిటీ తగ్గుతుంది కాబట్టి.